ఇప్పుడు చూడని కళ్ళు నన్ను దేవుళ్ళ చూస్తున్నాయి.
నేను ఎవరిని?
ఎంతండి
పావు 250 మేడం.
50 50 50 50 50.
ఎంత రేట్ ఎంత పూలు? పావు కిలో 80. అయితే ఓకే. ఏంటి ఇలా అంత రష్గా ఉంది ఇవాళ?
ఎల్లుండి varalakshmi vratham కదా, దానికి హడావిడి ఇదంతా.
ఎప్పుడు ఇలాగే ఉంటుందా విజయవాడ మార్కెట్?
ఎందుకు ఎలా ఉంటదండి? ఇలా ఉండదు, రోజు ఇలా ఉండదు. ఓన్లీ పండగలకే ఇలా.
అసలు లోపల నుంచి బయటకు వస్తుంటే ఏదో బాహుబలిలో యుద్ధం చేసి బయటకు వచ్చినట్టున్నారు.
ఓన్లీ పండగలకే ఇలా అండి, పండగల ముందు ఇలా లేదండి. మన 2 రోజుల ముందు కూడా మేము కిలో 20 రూపాయలు 30 రూపాయలు వేస్తాం బంతి.
అయ్యో,
అప్పుడు కొనేవారు లేరు మా దగ్గర.
జాజులంతా పావు 200, కిలో 800. మా శ్రావణ శుక్రవారం ఎఫెక్టా? ఈ రోజు ఒక్క రోజే ఉంటది మీకు రేటు, మిగిలిన రోజులు అంత ఉంటుంది. నిన్న 20 రూపాయలు.
చామంతి 100, పావు కిలో 100, పావు కిలో 100.
చామంతులు పావు కిలో 100.
పావు కిలో 100.
ఎలా ఉంటాయి మామూలుగా రేట్లు?
మామూలుగా బంతి పూలు అయితే 20-30 రూపాయలు అలా ఉంటాయి.
విడి రోజుల్లో.
విడి రోజులు 20-30 బంతి పూలు ఉంటాయి, 100 120 గులాబీలు ఉంటాయి, 200 నుంచి 300 చామంతి.
ఈ రోజు మాత్రం కిలో 100 రూపాయలు పలుకుతుంది.
బంతి పూలు కిలో
రైతులు హ్యాపీగా ఉంటారు, మీరు హ్యాపీగా ఉంటారు.
అంతేగా, ఇద్దరు
వెరీ గుడ్. బాగుందా రష్?
ఈ లైన్ ముందు ఎవడైనా లైన్ దాటితే తలరా తాగిపోద్ది, తలకాయ పేలిపోద్ది.
కేజీ 100. గులాబీ పూలు రేట్ బాగున్నాయి ఇవాళ. శ్రావణ శుక్రవారం ఎవరు నేను? ఇవాళ రేట్ ఎంత ఉంది మీది?
రేటే ఉంది, ఇవాళ ఒక రోజు ఉంటే సమయం ఉంది.
అదేలే, 2-3 రోజులు ఉంటుందా? 2-3 రోజులు రేట్ ఉంటుంది.
3 రోజులు ఉంటుంది. ఈ 3 రోజులు చాలా దిగుబడి లేదు. 60 అయితే ఇప్పుడు ఏమన్నా 25, 60కి 25కి తేడా లేదు.
అంత క్రితం రోజు ఎంత రేట్ ఉంటాయి విడిగా రోజుల్లో?
50, 60.
50, 60.
మా దేవుడు అమరేంద్ర బాహుబలి రక్తాన్ని విను.
మొత్తం షూట్ చేసాం, ఫుల్ రష్ ఉంది అంతా.
మొత్తం షూట్ చేసావా?
ఈ మ్యాటర్ మార్కెట్ సూపర్ ఉంది.
నచ్చింది అలా. చాలా 5 సంవత్సరాల తర్వాత ఇలా జరిగిందండి, ఇదే ఫస్ట్ టైం మళ్ళీ.
vijayawada market super ఉంది.
ఓకే, అవును, ఇవాళ బాగుంది. 5 సంవత్సరాల తర్వాత, 5 సంవత్సరాల తర్వాత ఇలా ఉంది.
బాగుంది. 5 సంవత్సరాల తర్వాత ఎంత ఫ్లోటింగ్.
5 సంవత్సరాలు స్విచ్ ఆఫ్ అయింది, ఇప్పుడే బాగుంది.
ఓకే okay, very good.
Corona తర్వాత ఇప్పుడు చెప్పుకోవాలంటే
రైతులు, మీరు, వ్యాపారస్తులు అందరూ హ్యాపీగా ఉన్నారు.
అందరూ హ్యాపీ ఈసారి.
Very good.